గెలవాలి సమాజం, జై భీమ్ జై భీమ్ ఉదయించ నినాదం, పథకం జై భీమ్ అని తీరిన కౌపాలో విశ్వవ్యాప్తమయ్యింది. దశల కోసలనే తరిమినవాడు ఎంతమంది హిందువులను జై భీమ్ జై భీమ్ ఉదయించ నినాదం, ఒంటరి పోరాటం మరి పోరు ప్రవాహం.
తరంగా ఉండు. డప్పులోడు కొంచెం ఉత్తర చదివయ్యా కావాలి మీరు కూడా. అది అది లేలే తమ్ముడా లేలే ఓ చెల్లెలా, లేలే తమ్ముడా లేలే ఓ చెల్లెలా, లేలే తమ్ముడా లేలే ఓ చెల్లెలా. డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ కార్యక్రమం ఈరోజు అందరూ కూడా చక్కగా వాళ్ళ మధ్యలో పోవద్దు, మధ్యలో పోవద్దు. ఆ ఇక్కడ రౌండ్ అవ్వండి అమ్మాయి, రౌండ్ అవ్వండి, రౌండ్ అవ్వండి, రౌండ్ అవ్వండి. మధ్యలో ఆనిలో మధ్యలో రౌండ్ చేయి. చెట్లు చెట్లు చూసుకోండి ఏదో అమ్మ వెనక వాళ్ళు ప్లేస్ చూసుకోండి మీరు కూడా. ఆ కొంచెం కొంచెం హోటల్కి రండి, ఇటు రండి, ఆటో దగ్గర.
అందుకో దండాలు బాబా అంబేద్కర్, వందనాల ఉన్నట్టు గుండెలు గొలవంగా అందుకో దండాలు బాబా అంబేద్కర్. పండుగ రోజంతా అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు ఎక్కువ కులము ఎవరిదిరా తక్కువ
రైలు బస్సు సినిమాలు
మీడియా మిత్రులు వాళ్ళ మధ్యలోకి వెళ్లకుండా బయట నుంచే తీసుకునేదానికి ప్రయత్నం చేయండి.
పక్కనండి అమ్మాయి, కాసేపు ఆగండి. సార్ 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 డీడీ గారు కొంచెం దండ పట్టుకోండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
డీడీ గారు
మళ్ళీ చేస్తాం. అయా కోలాటం వాళ్ళకి కొంచెం
మాకెందుకు మాది కాదు నినాదం, గని అవగాహన లేకున్నది కొంత సమాజం. జనం గది అంటే అడిగే అవివేకుల దేశం. జాతి పీడితులకు పండుగ రోజంటో.
రాష్ట్రమంతా కూడా రేపు అనగా జనవరి పంతొమ్మిదో తారీఖున ఒక చారిత్రాత్మక ఘట్టానికి సిద్ధమవుతున్నారు. ప్రకాశం జిల్లాలో ఈరోజు ఆ యొక్క డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబెడ్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి సన్నాహక కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనేకమైనటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఒకటే నేను చెప్పదలుచుకుంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే గత పాలకులు అంబేద్కర్ విగ్రహాన్ని కూడా రాజకీయం చేసి అది పూర్తి చేయకుండా కేవలం మభ్యపెట్టి వదిలివేసి వెళ్ళారో దాన్ని చిత్తశుద్ధితోటి విజయవాడ నడిబొడ్డున వేల కోట్ల రూపాయలు విలువ చేసే స్థలంలో నాలుగు వందల యాభై కోట్ల రూపాయల ఖర్చుతోటి అంగరంగ వైభవంగా ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఈ జాతికి, తెలుగు జాతికి, అంబేద్కర్ వాదులకు స్ఫూర్తిదాయకంగా ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. కనీ విని ఎరుగని రీతిలో ప్రపంచంలోనే అతిపెద్ద మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని రేపు ఆవిష్కరించబోతున్నాం. ఇది దళితులకు ఎంతో గర్వకారణం. ఈరోజు దళితుల్ని, బడుగు బలహీన వర్గాల వారిని, అణగారిన వర్గాల్ని హక్కును చేర్చుకొని నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాకు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు ఒక ఇది ఒక ఉన్నత స్థాయిలో తీసుకుపోయే కార్యక్రమం రేపు జరగబోయే కార్యక్రమం. గత పాలకుల్లాగా కాకుండా దళితులుగా ఎవరైనా పుట్టాలనుకుంటారా అని చెప్పి చెప్పినటువంటి పాలకులు దగ్గర నుంచి ఈరోజు నా ఎస్సీలు అని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఇంకా పెద్దగా ఆదరిస్తారు ప్రజలు. చేసిన మేలు ఎప్పుడు కూడా మరవరని చెప్పి కూడా ముఖ్యంగా దళితులు.